గారికి, రాష్ట్ర employees association vice president Munigopalakrishna sir గారికి, అలాగే మా కమిటీ మహిళలకి, అలాగే ఇక్కడ ఉండే పెద్దలకి, అందరికీ, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా మేము పేరు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలోనైతేనేమి, ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలోనైతేనేమి తెలుగు జాతికి వన్నె తెచ్చిన శ్రీకృష్ణదేవరాయలు. ఈరోజు అమ్మ అంటానమన్నా, నాన్న అంటానమన్నా, ఆ పలుకులు పలుకుతానమంటే కూడా శ్రీకృష్ణదేవరాయలు గారు తెలుగుని అనువదించి తెలుగుకి ఎంతో ఖ్యాతి తెచ్చి తెలుగు రాష్ట్రాల్లో శ్రీకృష్ణదేవరాయలు గారి పేరు లేకపోవడము మనకు ఎంతో బాధాకర విషయము. అలాంటిది ఇప్పుడు పుంగనూరు, తంబాలపల్లి, పీలేరుని మదనపల్లిలో కలిపి జిల్లాగా చేస్తున్నప్పుడు ఇక్కడ సుమారు రెండు లక్షల మంది ఓటర్లు పైన చిలుకు బలిజలు నివసిస్తున్నారు. అలాంటి బలిజలు ఓట్లు కావాలి అంటే రేపు పొద్దున్నే మీరు అలాంటి ఓట్లు ఉపయోగించుకొని పార్టీలు స్థాపించుకొని మీరు ఎన్టీఆర్ జిల్లాని, వైఎస్ఆర్సీపీ జిల్లాని, అంబేద్కర్ జిల్లాని మీరు నామకరణాలు చేసినప్పుడు వారికన్నా ముందు ఘనకీర్తి కలిగిన చక్రవర్తి శ్రీ మహా గొప్ప శ్రీకృష్ణదేవరాయలకి శ్రీకృష్ణ దేవరాయల జిల్లాగా పెట్టడానికి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఇక్కడే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అయితేనేమి, ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్లు అయితేనేమి, ఇక్కడ ఎమ్మెల్యే గారు అయితేనేమి, ప్రతి ఒక్కరూ దీన్ని వేదికగా తీసుకొని పూర్తిగా వీటిపైన కూలంకషంగా డిస్కషన్ చేసి మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలి. ఎందుకంటే ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల మూల కేంద్రాలు ఉన్నాయి. ఒకప్పుడు హంపి నుంచి మనము తిరుమలకి ఆయన వెళ్ళాలంటే, అంతకుముందు యుద్ధాలు చేయాలంటే సైనిక స్థావరాలుగా, కేంద్ర స్థావరాలుగా మన మదనపల్లిని ఉపయోగించుకున్నారు. అలాగే విజయనగర సామ్రాజ్యానికి ఆర్థిక వనరులు సమకూర్చాలంటే కూడా ఈ నాలుగు కాన్స్టిట్యూషన్ లోంచి కూడా చాలా వరకు విజయనగర సామ్రాజ్యానికి వెళ్ళాయి. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఇంటి దైవంగా కొలిచే శ్రీ వెంకటేశ్వర స్వామి అయితేనేమి, చంద్రగిరి కోటనైతేనేమి, ఉమ్మడి చిత్తూరు జిల్లాకి, ఇప్పుడు అన్నమయ్య జిల్లాకి, మన మదనపల్లికి ఎంతో సుదీర్ఘమైన చరిత్ర కలిగిన శ్రీ విజయనగర సామ్రాజ్యాన్ని మనమందరమే ముఖ్యంగా చరిత్రని గుర్తు పెట్టుకోవాలంటే తప్పకుండా శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని చెప్పి మేము కుండబద్దలు చేసి డిమాండ్ని మేము వ్యక్తపరుస్తున్నాము. దీనికి ఇక్కడ బలిజలందరూ ఏకగ్రీవంగా మద్దతు తెలుపుతున్నారు కాబట్టి ఈ మద్దతుని మేము తీసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ దీన్ని తీసుకొని మా మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు ఒక శుభదినం. ఇటీవల ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకున్న విధంగా మదనపల్లెను జిల్లాగా ప్రకటించి నూతన జిల్లాల ఏర్పాటులో భాగంగా మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేయాలని తలచినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే శ్రీ లోకేష్ బాబు గారికి, అలాగే మంత్రివర్గ ఉప కమిటీగా ఏర్పడినటువంటి కేబినెట్ సబ్ కమిటీ ఏర్పడినటువంటి మంత్రివర్గ సభ్యులకు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులకు, ఇందుకోసం సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మదనపల్లి జిల్లా ప్రజల తరపున, ప్రత్యేకించి బలిజల ఐక్యత తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చరిత్ర ప్రసిద్ధిగాంచినటువంటి విజయనగర సామ్రాజ్య మూలాలు ఇక్కడ ఉన్నటువంటి మదనపల్లెలో అన్ని విధాల జిల్లాగా ప్రకటించదగినటువంటి కేంద్రాన్ని గతంలో విస్మరించినందుకు ప్రభుత్వాలు చింతిస్తున్నాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వం అదేవిధంగా ఆ మూలాలన్నీ వెలికితీసి ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలను ఎక్స్ప్లోర్ చేసి సబ్ కలెక్టర్ కార్యాలయం కలెక్టర్ కార్యాలయంగాను, అలాగే డిఎస్పీ కార్యాలయం ఎస్పీ కార్యాలయంగాను, ఇక్కడ ఉన్నటువంటి ఇతర కార్యాలయాలన్నీ కూడా జిల్లా స్థాయి కేంద్రాలుగాను, అదేవిధంగా విద్యా సంస్థలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, అవసరమైన వనరులన్నింటినీ కూడా సమకూర్చుకొని ఈరోజు మదనపల్లెను ఆసియా ఖండంలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా పేరు పొందినటువంటి మదనపల్లెను జిల్లాగా చేసినందుకు మనందరూ గర్వించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రతి జిల్లాకు కూడా ఆయా ప్రాంతానికి తగినటువంటి విధంగా ప్రాముఖ్యతను సంతరించుకునే విధంగా ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల పేర్లను నామకరణం చేయడం ఆనవాయితీ. అలాగే ఈరోజు మదనపల్లికి అతి సమీపంలో ఉన్నటువంటి ఉస్ హుస్పేటలో విజయనగర సామ్రాజ్య సామ్రాజ్యం ఉండడం మనమందరికీ తెలుసు. కాబట్టి విజయనగర సామ్రాజ్యానికి, విజయనగర సామ్రాజ్యంలో అంతర్భాగంగా ఉన్నటువంటి మదనపల్లికి కూడా ప్రాముఖ్యత చేకూర్చవలసిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉందని సవినయంగా తెలియజేస్తున్నాం. కాబట్టే ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతి కాంచినటువంటి చక్రవర్తి శ్రీ శ్రీకృష్ణదేవరాయల వారు అటు కన్నడ ఇటు తెలుగు భాషలను కూడా సజీవంగా శతాబ్దాల పాటు కొనసాగే విధంగా తన రచనలు రచించడమే కాదు, అలాగే అష్టదిగ్గజాలను పోషించడమే కాదు, అలాగే ఈ ప్రాంతాలలో దేవాలయాలు నిర్మించడమే కాదు, మత సహనాన్ని సాధించడమే కాదు, అలాగే ఇంకా వ్యవసాయాన్ని, గ్రామీణాభివృద్ధిని, మహిళల యొక్క సంక్షేమాన్ని కూడా అనుక్షణం ఆశించి సాధించినటువంటి ఘనకీర్తి శ్రీకృష్ణదేవరాయలు గారికి ఉంది. కాబట్టి అటువంటి మహానుభావుడు ఈరోజు చరిత్ర పుటలలో శాశ్వతంగా నిలిచిపోయారు. అందుకనే అటువంటి వ్యక్తి యొక్క పరిపాలనను అనేక మంది ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి పరిశీలకులు, వాళ్ళు ఆ చరిత్రకారులు కూడా వేనోళ్ల పొగిడారు. అందుకోసమనే ఈరోజు మనం మదనపల్లి జిల్లాకు శ్రీ శ్రీకృష్ణదేవరాయలు గారి పేరు పెట్టాలని సవినయంగా బలిజలందరూ మనం అర్థిస్తున్నాం.
అంతేకాదు, చరిత్ర మర్చిపోకుండా పాలకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, అందరూ కూడా సుమారు ఆరు వందల ముప్పై మూడు రోజుల పాటు మదనపల్లి జిల్లా సాధన కోసం ఇక్కడ వాళ్ళందరూ కూడా కృషి చేశారు. మదనపల్లి ప్రతి ఒక్కరూ కూడా అటు ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, అన్ని రాజకీయ పార్టీలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, యువత కానీ, ఉద్యోగస్తులు కానీ, ఏ మహిళలు కానీ ప్రతి ఒక్కరూ కూడా శక్తి వంచన లేకుండా తాము నిర్విరామంగా మదనపల్లి జిల్లా కోసం, సాధన కోసం ప్రయత్నం చేశారు. దాన్ని సాధించుకున్నాం. అదే నేపథ్యంలో ఈరోజు శ్రీకృష్ణదేవరాయల పేరు పెట్టి అందరి హృదయాలను కూడా సంతోషాన్ని, సంతృప్తిని, కృతజ్ఞతను నింపాలని మరొకసారి సవినయంగా ప్రభుత్వానికి, గౌరవ శాసనసభ్యులకు, మరొకసారి లోకేష్ బాబు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన రెవెన్యూ శాఖ మంత్రి గారికి, కేబినెట్ సబ్ కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి సవినయంగా తెలియజేస్తూ, దయచేసి దీన్ని విస్మరించకుండా శాశ్వతంగా చరిత్రలో శ్రీకృష్ణదేవరాయల గారి పేరు నిలిచే విధంగా మదనపల్లి ప్రాంతంలో ఈ మదనపల్లి జిల్లాను ప్రకటించాలని కోరుకుంటున్నాం. జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.
సంఘానికి ఎన్నలేని సేవలు చేస్తున్న తమ్ముడు ప్రసాద్ గారికి, అదేవిధంగా వేదిక పైన చాలా మంది ఉన్నారు, అందరికీ పెద్దలు సార్ గారికి, మన మిగతా అందరి మేడం గారికి, ఇప్పుడున్న గని గారికి, పేరు పేరున అందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, చాలా మంచి కార్యక్రమం. నిన్న ఫోన్ చేసిన వెంటనే తప్పకుండా వస్తానని నేను చెప్పడం జరిగింది. ఈరోజు వచ్చాము. మరి కృష్ణదేవరాయల గురించి ఈ యొక్క ఈనాడు అన్నమయ్య జిల్లాగా పిలువబడుతున్న ఈ యొక్క కోడూరు, రాజంపేట, రాయచోటి, తంబాలపల్లి, పీలేరు, మదనపల్లి ఈ యొక్క ఆరు నియోజకవర్గాలకి ఉన్న ఈ అన్నమయ్య జిల్లాని మదనపల్లి జిల్లా సపరేట్ చేయాలని ఒక ఐదారు రోజుల ముందు రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ మినిస్టర్ ఒక సమీక్ష సమావేశం పెట్టడం జరిగింది. పేపర్లో, టీవీలో కూడా మనం చూసాం. ఈ పరిణామంలో మరి మంచి ఆలోచన ప్రసాద్ గారికి, అదేవిధంగా వేదిక మీద ప్రతి ఒక్కరికి కూడా ఎంతో చరిత్ర గల చక్రవర్తి, విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయిన శ్రీకృష్ణ దేవరాయలు ఈ యొక్క జిల్లాకి ఆయన పేరు నామకరణం చేయాలనే ఆలోచన వచ్చింది చూడు, దానికి శిరస వంచి తమ్ముడైనా కూడా నా ఇంకా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రాని వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చి కావచ్చు, మంచి ఆలోచనకి మనము కూడా అందరూ కూడా ఒక వ్యక్తిగా మనం సహాయం చేయాల్సింది, వారికి తోడుగా వాళ్ళ అడుగులు అడుగులుగా వాళ్ళ వాణిలో వాణిగా వినిపించిన బాధ్యత ఇక్కడున్న ఉన్న వారందరికీ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు నేను కూడా ఈ యొక్క మదనపల్లి జిల్లా ఏర్పడిన తర్వాత మరి కృష్ణదేవరాయలు పేరు నామకరణం చేయడానికి నేను కూడా మద్దతు ఇస్తూ ఈరోజు ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఇంకా శ్రీకృష్ణదేవరాయల యొక్క చరిత్ర గురించి మనం ఒక్కసారి తలుచుకుంటే పదహైదు వేల తొమ్మిది నుంచి పదహైదు వేల ఇరవై వరకు దాదాపు ఇరవై సంవత్సరాలు ఇటు కర్ణాటక, ఇటు ఆంధ్రప్రదేశ్, ఇటు తమిళనాడు, ఈ యొక్క చుట్టుపక్కల గుల్బర్గా అయితేనేమి, రాయచూరు అయితేనేమి, బళ్ళారి అయితేనేమి, హోస్పేట అయితేనేమి, సింధనూరు, సిరుగుప్ప, హుబ్లీ, ఇక్కడ అంతా కూడా మరి విజయవాడ కానీ కొండవీడు కానీ మరి ఈ రాజ్యాలన్నీ కూడా మరి మా ఆనాడు ఉన్న ఎవరైతే రాజులుగా ఉన్నారో వాళ్ళందరిపైన మరి యుద్ధాలు చేసి వారు చేస్తున్న అక్రమాలంతా అరికట్టి మరి జెండా ఎగరేసిన నాయకుడు రాజు మరి శ్రీకృష్ణదేవరాయలు. మరి ఈ రోజు కూడా మనం అందరూ కూడా ఈ యొక్క ఎక్కడైనా కూడా ఈ రోజు సాగునీరు కానీ తాగునీరు కూడా మనం అందరూ కూడా ఈ రోజు తాగుతున్నాము నీరంటే సాగునీరు సాగు వస్తుందంటే ఆ యొక్క శ్రీకృష్ణదేవరాయల యొక్క ముందు చూపే. ఆనాడే చక్రవర్తిగా రాజ్య పరిపాలనలో మరి ఈ ప్రాంతంలో ఎవరు కూడా లేని విధంగా మరి వేలిన చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. అన్ని విషయాల్లో వేగులు కావచ్చు, మరి ఇతర రాజ్యాలలో ఉండే రహస్యాలు కావచ్చు, ఆ యొక్క రాష్ట్రాన్ని కానీ ఆ యొక్క దేశాన్ని ఏ విధంగా మరి ఆ మన జెండా ఎగిరేయాలనే దాంట్లో ఒక ఇది తెలివిగా కానీ ప్రతి ఒక్కట్లోనూ కూడా కృష్ణదేవరాయలకు సాటి ఎవరు కూడా లేరు. తిమ్మరసు గారు ఎంతో మరి ఆయనకు మరి చేదోడు బాదోడుగా ఉండి మరి రాజ్యంలో నడిపించడంలో శ్రీకృష్ణదేవరాయలకు చాలా తోడుగా ఉన్న వ్యక్తి. ఈ రోజు ఒక గ్రామంలో ఏదన్నా మనం రైతులు పండించిన పంటలు ఆ కాలంలో కొన్ని వందల సంవత్సరాలు మరి ఆ కాలంలో కూడా ఒక పట్టణాలకు పోవాలంటే శ్రీకృష్ణదేవరాయలు ఆ కాలంలోనే మట్టి రోడ్లు కావచ్చు, ఇతర ఎక్కడైనా పోవడానికి వాగులు వంకలు వస్తే అక్కడ చిన్న చిన్న మోరీలు కావచ్చు, ఇవన్నీ కూడా కల్పించి ఈ రోజు మనం ఏ ఊర్లో పోయినా చెరువులు ఉన్నాయంటే రాయలసీమలో మరి అటు కోస్తాంధ్రలో కూడా శ్రీకృష్ణదేవరాయలు గారు నిర్మించిన చెరువులే. ఈ రోజు పెద్ద పెద్ద రహదారులు అయినాయంటే ఆ రోజు ఆయన రైతులకు పండించిన రైతులకు ఒక రాజ్యం నుంచి ఇంకో రాజ్యానికి మరి లేవాదేవులు కానీ మంచి చెడ్డ కానీ ఉండేదానికి మార్గాలు ఏర్పరిచిన శ్రీకృష్ణదేవరాయలు. అలాంటి మహాచక్రవర్తిని మరి ఈ జిల్లాకు ఆయన పేరు నామకరణం చేయడానికి చాలా సంతోషిస్తూ, ఇంకా కూడా ఎవరెవరైతే ఈ యొక్క కులస్తులు ఉన్నారో వారందరి మద్దతుతో మరి ఏవైతే మరి ప్రభుత్వాలు ఉన్నాయో వారి దృష్టికి మన డిమాండ్ తీసుకొని పోయి ఖచ్చితంగా ఈ యొక్క జిల్లాకి శ్రీకృష్ణదేవరాయలు పేరు నామకరణం చేయాల్సిందిగా మరి అందరినీ డిమాండ్ చేస్తూ, మరి ఇక్కడ రాని వారు కూడా కొన్ని సమయభావం లేకుండా ఇతర కార్యక్రమంలో ఒకవేళ రాకుండా ఉంటారు, వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమానికి చేయూతనిచ్చి చేదోడునిచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ నామకరణం పెట్టేంత వరకు కూడా పోరాటం చేయాలని ప్రతి ఒక్కరికి సమన్వయంగా సమన్వయంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా కేంద్రంగా చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకున్నారు.
వచ్చే.
ఈ శుభ సందర్భంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి, ఇంకా ఇతరమైనటువంటి పెద్దలందరికీ మా యొక్క బలిజ సంఘం తరఫున శుభాకాంక్షలు అందజేస్తున్నాము. మదనపల్లి అనేటువంటిది మనకు జిల్లా కేంద్రంగా రావడము ఎంతో హర్షణీయము. ఈ కార్యక్రమంలో ఈ మదనపల్లి అనేటువంటి దానికి కృష్ణదేవరాయల జిల్లా అని నామకరణం చేస్తే బాగుంటుంది అనేసి మన బలిజ సంఘం వాళ్ళందరూ ఏకగ్రీవంగా ఏకకంఠంతో ఆమోదించారు. ఈ యొక్క ప్రతిపాదనను సీఎం గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా అందజేస్తామనేసి తెలియజేస్తున్నాము. ఈ యొక్క కృష్ణదేవరాయల జిల్లా అని ఎందుకు పెట్టాలి అంటే, కృష్ణదేవరాయలు దక్షిణ భారతదేశంలోనే గొప్ప చక్రవర్తి, దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పినటువంటి ఏకైక చక్రవర్తి. అంతేకాకుండా ఈ యొక్క ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ, శిలలపై శిల్పాలు చెక్కినారు అనేసి ఈ కృష్ణదేవరాయల గురించి గొప్పగా చెప్తుంటారు. మన దక్షిణ భారతదేశంలో ఎన్నో చెరువులు, ఇక ఆయన సంస్థానంలో కవులు, పండితులు చాలామంది గొప్ప గౌరవ మర్యాదలు పొందినారన్నమాట. అటువంటి గొప్ప వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. అంతేకాకుండా ఈ యొక్క మదనపల్లెకు అన్ని అర్హతలు ఉన్నది. భారతదేశంలోనే మనది పెద్ద రెవెన్యూ డివిజను. ఇక అంతేకాకుండా సిల్క్ పరిశ్రమకు దేశంలోనే మనకు అగ్రస్థానం వహించినటువంటిది మదనపల్లి. ఇక టమాటో విషయం తీసుకున్నామంటే పెద్ద టమాటో మండి ఉండేటువంటి ఆసియా ఖండంలోనే మదనపల్లి ముఖ్యమైనటువంటి కేంద్రము. కాబట్టి ఈ యొక్క మదనపల్లిని జిల్లా కేంద్రం చేయడము చాలా హర్షణీయము. అంతేకాకుండా ఈ యొక్క జిల్లా కేంద్రం చేసేందుకు అన్ని రకాలుగా మనకు అనుకూలంగా ఉంది. మనకు కలెక్టర్ ఆఫీసులో, డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీసు చేసేదానికి అనుకూలంగా ఉంది. తర్వాత ఇక డిఎస్పి ఆఫీసులో డిఎస్పి దీనికి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు ఆఫీస్ పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంది. ఇక జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ కోర్టు బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టు పెట్టేదానికి కూడా అనుకూలంగా ఉన్నది. కాబట్టి ఈ యొక్క మదనపల్లిని జిల్లా హెడ్ క్వార్టర్ చేయడము మాకందరికీ చాలా సంతోషము. అంతేకాకుండా మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లా అనేసి నామకరణం చేయవలసిందిగా మన ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, లోకేష్ బాబుకు, ఎమ్మెల్యే కూడా మా బలిజ సంఘం తరఫున తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి బలిజ పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు.
శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని న్యాయమైన డిమాండ్ మేము కోరుతున్నాం బలిజ బలిజల తరపున. ఎందువల్లంటే మదనపల్లి అరవై వేల మంది ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ప్రకటించిన పుంగనూరు గింగునూరు అన్ని ఎత్తుకున్నా కూడా హైయెస్ట్ మెజార్టీ పాపులేషన్ బలిజ. రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో శ్రీకృష్ణదేవరాయలకు మోసం జరిగింది. కృష్ణదేవరాయల పేరు చెప్పుకున్నారు. శ్రీకృష్ణ మనము తమిళియన్స్ అరవాలు అంటున్నారు ముందు తమిళియన్స్ అని. అట్లాంటి తెలుగు తెలుగు లెస్స బ- తెలుగు పేరు ఖండాంతరాల్లో తెలుగు తెలుగు తెలుగుని జాతి ఎగరేసిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. వజ్రాలు వైడూరాలు రాసులు పోసిన చ- చక్రవర్తి. అటువంటి చక్రవర్తి పేరు పెట్టడం పెట్టకపోవడము ప్రభుత్వాలది. మా కులము ఇప్పుడు ఇరవై ఎనిమిది పర్సెంట్ రాష్ట్ర వ్యాప్త అత్యధిక జనాభా ఉండేది బలిజ. ఇటువంటి బలిజలకి పొద్దు అక్కడెక్కడో ఎన్టీ రామారావు గారి పేరు పెట్టినారు, మన కడప రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టినారు, అంబేద్కర్. ఏమి ఏం వాళ్ళకంటే వంద రెట్లు పవర్ఫుల్ శ్రీకృష్ణదేవరాయలు. అటువంటి శ్రీకృష్ణదేవరాయలు లేకపోతే ఇది రాజకీయంగా కూడా కుట్ర. దయచేసి చంద్ర- కూటమి అందరూ చెప్తున్నాము, కూటమి తరఫున మేము కూడా కూటమిలోనే ఉన్నాము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్ తీసుకోవాలి. ఈ జిల్లాని ఖచ్చితంగా న్యాయమైన డి- డిమాండ్. ఇంకెక్కడ లేవు, ఇంకా రావు. ఆ రాష్ట్రం వెళ్ళిపోయి ఈ రాష్ట్రం వెళ్ళి రెండు రాష్ట్రాలు అయిపోయినాయి. రెండు రాష్ట్రాలు కృష్ణదేవరాయలు లేకపోతే ఇంకేంటి? ఇంకా విగ్రహాలు పెట్టినారు. మల్లికార్జున రెడ్డి ఒకటి ఆడు ఒకటి ఊరికే రాజకీయం కోసం ఆ వద్దు మనకి. ఆయన పేరు పెట్టాలి. మదనపల్లికి ఖచ్చితంగా శ్రీకృష్ణదేవరాయలు విగ్రహం పెట్టాలి. ప్రసాద్ సూపర్, నా తమ్ముడు మంచి సబ్జెక్ట్ తెచ్చినాడు. దీనికోసం మేము ఈ మీడియా మూలకంగా ప్రత్యేక ధన్యవాదాలు. సూపర్ సబ్జెక్ట్ బలిజ సారి పవన్ కళ్యాణ్ కూడా మేము ముఖ్యమంత్రిగా చూడాలి. ఈ సభాముఖంగా చెప్తున్నాను. కృష్ణదేవరాయలు ఖచ్చితంగా జిల్లాగా ప్రకటించాలి మదనపల్లి. మేము డిమాండ్ చేస్తాం. దీనికోసం ఉద్యమం ఉద్యమాలు చేస్తాం. దీని తగ్గేది లేదు.